ఎవరి గతి ఎటులున్నదో ఈశ్వరునికెరుక, ఈశ్వరునికెరుక. ఎవరికి విధముగా జరుగునో పరమాత్మకెరుక, పరమాత్మకెరుక. ఎవరి గతి ఎటులున్నదో ఈశ్వరునికెరుక, ఈశ్వరునికెరుక. ఎవరికి విధముగా జరుగునో పరమాత్మకెరుక, పరమాత్మకెరుక. ఎవరి స్థితి ఎటులున్నదో ఎగసి ఎగసి పడుతే గాని అలవి కాదెవరికైనా. హరిహర బ్రహ్మాదులైనా అనుభవించక తీరదు. ఎవరి గతి ఎటులున్నదో ఈశ్వరునికెరుక. ఎవరికి విధముగా జరుగునో పరమాత్మకెరుక. శ్రీమన్నారాయణుండు రాముడుగా అవతరించేను. అతని సతిని రావణుండు తస్కరించి దాచలేదా? పంచపాండవులు సంచిత కర్మములు బాపలేక ధర్మరాజు తమ్ములచే విరటులింట బానిసలై గొలువలేదా? ఎవరి గతి ఎటులున్నదో ఈశ్వరునికెరుక. ఎవరికి విధముగా జరుగునో పరమాత్మకెరుక. ఎవరి గతి ఎటులున్నదో ఈశ్వరునికెరుక. ఎవరికి విధముగా జరుగునో పరమాత్మకెరుక. చక్రబింబ తోటలో పూల పార్థసుతుండు అభిమన్యుని కర్ణుని చే హస్తములను కోసినందుకు చావలేదా? నిత్య సత్యవంతుడైనా సత్యహరిశ్చంద్ర భూపతి విపత్తు చేయన పనింద పాలై దుత్సమాలుని కొలువు కొలవలేదా? ఎవరి గతి ఎటులున్నదో ఈశ్వరుని కెరుక. ఎవరికి విధముగా జరుగునో పరమాత్మ కెరుక. ఎవరి గతి ఎటులున్నదో ఈశ్వరుని కెరుక. ఎవరికి విధముగా జరుగునో పరమాత్మ కెరుక. విచిత్ర రూపము దాల్చినలుడు కాకవాహనుని మాయ చేత పతివ్రతయగు దామయంతిని అరణ్యమున విడువలేదా? రవ్యసుతుని మాయచే శిబి చక్రవర్తి రాజొకండు తన మాంసమంత కండలు కోసి డేగకై నివ్వలేదా?
ఎవరి గతి ఎటులున్నదో ఈశ్వరుని కెరుక. ఎవరికే విధముగా జరుగునో పరమాత్మ కెరుక. ఎవరి గతి ఎటులున్నదో ఈశ్వరుని కెరుక. ఎవరికే విధముగా జరుగునో పరమాత్మ కెరుక. విక్రమార్కుని భీకరముచే శని మహాత్ముని దూషించగా కాళ్ళు చేతులు ఖండించుకొని కడకు గానము గొలువలేదా. గురువు రాశిలోన చేరి శనీశ్వరుండు కోరిరాగా కురుగుత్సకాయలు తలలుగా మారి గురువు శిక్షను పొందలేదా. ఎవరి గతి ఎటులున్నదో ఈశ్వరుని కెరుక. ఎవరికే విధముగా జరుగునో పరమాత్మ కెరుక. ఎవరి గతి ఎటులున్నదో ఈశ్వరుని కెరుక. ఎవరికే విధముగా జరుగునో పరమాత్మ కెరుక. కరిరాజమకరి చేత నీటిలోన బాధపడగా నరహరి అని వేడుకొనగా త్వరితముగా రక్షింపలేదా. ధరణిలో నా శ్రీ శ్రీ శ్రీశైల మల్లన్న పాదపద్మము సాక్షిగాను నిరతరము పరమేశ్వర సన్నిధిలో చేరలేదా. ఎవరి గతి ఎటులున్నదో ఈశ్వరుని కెరుక. ఎవరికి విధముగా జరుగునో పరమాత్మ కెరుక. ఎవరి గతి ఎటులున్నదో ఈశ్వరుని కెరుక. ఎవరికి విధముగా జరుగునో పరమాత్మ కెరుక. ఎవరి స్థితి ఎటులున్నదో, ఎవరి స్థితి ఎటులున్నదో ఎగసి ఎగసి పడితే గాని అలవి కాదెవరికైనా. హరిహర బ్రహ్మాదులైనా అనుభవించక తీరదు. ఎవరి గతి ఎటులున్నదో ఈశ్వరుని కెరుక. ఎవరికి విధముగా జరుగునో పరమాత్మ కెరుక, పరమాత్మ కెరుక.